హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న పెట్టిన వీడియోలో చాలా వరకు కోళ్ళు కూడా అయిపోయాయండి. నేను పెట్టినవి డిఫరెంట్ కలర్స్ అని పెట్టాం కదా, అయిపోయి. అలాగే ఈరోజు మన దగ్గర రిమైనింగ్ ఉన్న వాటికి చాలా వరకు వీటికి తప్పినీళ్ళు తీసి మనం పెట్టడం జరిగిందండి. ఎందుకంటే నిన్న పెట్టిన వీడియోలు పెడితే అందులో సోల్డ్ అవుట్ అయిపోయిన ఉంటాయి కాబట్టి మళ్ళీ ప్రత్యేకంగా వీటికి తీసి పెట్టడం జరిగింది. కానీ ఏంటంటే ఎందుకంటే ఓ రోజు రెస్ట్ దొరికిన తర్వాత మళ్ళీ తీస్తామండి కోడికి, ఎందుకంటే బ్యాచ్ బ్యాచ్ వస్తుంటే వెళ్తుంటాయి కాబట్టి. అలాగే ఇందులో ఎవరికి ఏదైనా నచ్చితే నాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను సెండ్ చేస్తాను. చెక్ చేసి చూడండి, మీకు అది నచ్చితేనే ఓకే చేసుకోండి. అలాగే రేట్ విషయం వచ్చేసరికి కొద్దిగా ఉంటుందండి డిస్కౌంట్, ఎక్కువ అయితే ఉండదు, కొద్దిగా ఉంటుంది. దాన్ని మీకు ఓకే అనుకుంటే తీసుకుంటారు. ఒకవేళ రేట్ ఎక్కువ అనిపించిందంటే డ్రాప్ అయిపోవచ్చు. ఎందుకంటే నేను రీసేల్ కాబట్టి నేను బయట కొని మళ్ళీ మీకు సేల్స్ చేయాలి, అలాగే డ్రైవర్కి కూడా అమౌంట్ ఇచ్చుకోవాలి కాబట్టి దానికి మీకు ఓకే అంటే చేయొచ్చు. అలాగే ఎవరికైనా కొద్దిగా బిగ్ రేంజ్లో కావాలంటే ఇది పట్టిడా బాగానే ఉంటుందండి. ఇది ఇది చాలా బాగుంటుంది. ఆల్రెడీ మీకు బాగుంటుందని కాకుండా మీరు కూడా ఒకసారి చూసుకోండి తప్పిన వీడియో. అలాగే నెక్స్ట్ ఇవి కాకిడేగలు గట్రా ఉన్నాయండి కొన్ని, మొత్తం అన్నీ కూడా చూసుకుని మీరు వాట్సాప్లో నాకు హాయ్ అని మెసేజ్ చేయండి, సెండ్ చేస్తాం. అలాగే రిప్లై లేట్ అయితే ఎవరేమనుకోవద్దు, ఎందుకంటే కొద్ది మెసేజ్ ఎక్కువ అవడం వల్ల రిప్లై లేట్ అవుతుంది. ఇది ఓన్లీ పట్టా అండి, ఇది ఓన్లీ జస్ట్ పట్టా. అది ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి. కాల్ ఎక్కువగా వాట్సాప్ కాల్ వస్తుంది, లేదంటే మీకు చాట్ చేస్తే సరిపోద్ది. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కల్పచర్ గ్రామం అండి. మీకు ఎక్కువగా వీడియోలు చూసేటప్పుడు ఏంటంటే ఏ డేట్లో పెడుతున్నారు వీడియో అని చెప్పి చూడండి. కొందరు ఏంటంటే పాత వీడియోలు చూసి పాత ఫోటోలు పెడుతున్నారు. ఏ రోజు ఆ రోజే మనది అప్డేట్ అవుతుంది. అలాగే మొత్తం ఇవి ఒక ఇరవై కోళ్ళ వరకు ఉంటాయండి. ఇవి ఇరవై కోళ్ళలో మీకు ఏదైనా నచ్చితే నా వాట్సాప్ చేయండి, వీటి తప్పని తప్పని వీడియోలు పెడతాను. అలాగే మన వీడియోస్ ఫాలో అవుతుండండి దయచేసి. నెక్స్ట్ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, ఎందుకంటే మీరు అలాగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడం వల్ల ఇంకా చాలా చాలా వీడియోలు పెట్టడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మన దగ్గర స్టాక్ కోడి పిల్లలు పెట్టలు స్టాక్ అయితే అయిపోయింది. చాలామంది అడుగుతున్నారు, అది స్టాకు రప్పించడానికి టైం పడుతుందండి, ఎందుకంటే ఇది చాలా కష్టమైన పని. ఎందుకంటే మనం రేటు రీజన్గా ఇవ్వాలి, అలాగే క్వాలిటీ ఇవ్వాలి కాబట్టి అది దయచేసి అర్థం చేసుకోండి. అలాగే ఇందులోని ఒక కోడిని నేను పెట్టడం జరిగిందండి. ఆ ఒక్క కోడి మాత్రం తమిళనాడు కోడి. ఆ తమిళనాడు కోడి ఎందుకు పెట్టామంటే దాని తప్పిన వీడియో మాకు నచ్చింది, మీకు నచ్చితే తీసుకుంటారు, లేదంటే వదిలేసేయండి. ఎందుకంటే దీని వెయిట్ కానీ దీన్ని తప్పిని కానీ మాకు నచ్చింది, దాని గురించి పెట్టాము. అలాగే నెక్స్ట్ మొత్తం టోటల్ ఒక ఇరవై ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని సెండ్ చేయండి, మనం పంపించడం జరుగుతుంది. Thank you.